సంక్షేమ పథకం మొన్నటిదాకా వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళలో వచ్చే అసంతృప్తి, దాంతోపాటుగా ఇప్పుడు ఆ పిల్లలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి, డిగ్రీకి వెళ్ళిపోయిన పిల్లలు, ఇంటర్ సెకండ్ ఇయర్ ఆ పైన చదువుతున్న పిల్లలు, వాళ్ళందరికీ లేదు కదా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. లేదు.
ఫీజు రియంబర్స్మెంట్ లాస్ట్ ఇయర్ జరగలేదు కదా.
అవును.
ఈ ఏడాది కూడా ఏంటో గ్యారంటీ చెప్పట్లేదుగా.
హ్మ్.
కాలేజీలకు వెళ్తున్నారు అనుకోండి, ఫీజు రియంబర్స్మెంట్తో నాకు సంబంధం లే, మీరు కట్టండి, తర్వాత మీరు తీసుకోండి, అవసరమైతే వస్తాయి డబ్బులు వచ్చాక, డబ్బులు వచ్చాక మీరు తీసుకుందరు కానీ ముందు మీరు కట్టండి అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్తో అంటే ఇక కొన్ని కాలేజీలు ఏవైతే పెద్దగా విద్య లేనటువంటి ఇట్లాంటి వాటి మీదనే బతుకుతున్న కాలేజీలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే అడ్మిషన్లు దొరుకుతున్నాయి. అది గవర్నమెంట్ కాలేజీలకు ఎక్కువ, ప్రైవేట్ కాలేజీలకు తక్కువ.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్స్ ఉన్నాయి.
అవును. హ్మ్.
దాంతో సమస్య ఎదురవుతుంది ఇక్కడ.
హ్మ్. అవును.
అందువలన జనం ఎగబడి వస్తున్నారు.
అవును.
ఇంకోటి రైతులు ఎస్పెషల్లీ ఇదంతా ఈ రైతులకి నేను ఇంతకుముందు కూడా చెప్పా, చంద్రబాబు తప్పేమున్నది అందులో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందట ఏడాది పాతిక వేలు వచ్చింది, ఏడాది పదిహేను వేలే వచ్చింది, మద్దతు ధర కంటే ఎక్కువే అది, కానీ మద్దతు ధరకి దగ్గరన్నా అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ వాళ్ళకేం ఫీలింగ్ ఉంటుంది, లాస్ట్ ఇయర్ అంత వచ్చింది, ఈ ఇయర్ తక్కువ వచ్చింది,
అవును.
ఇదే ఫీలింగ్ ఉంటుంది సహజంగా.
హ్మ్. అవును.
కాబట్టి ఆ అసంతృప్తితో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చును. ఇంకోటి పల్లెటూళ్ళలో సహజంగా ఎట్లా ఉంటుందంటే, పది మంది అటు పోతున్నారంటే ఏదో చూసొద్దాం పా అనేసి ఆడికెళ్ళి నుంచుంటారు.
హ్మ్.
వాళ్ళందరూ కార్యకర్తలు ఎవరు, అభిమానులు కూడా గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూద్దాం ఏందో jagan.